హాయ్ అండి, welcome to my channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చి చాలా యూజ్ఫుల్ టిప్స్ అండి. తప్పకుండా అందరూ అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతాయి టిప్స్ అనేది. మేము వీటిని యూజ్ చేసిన తర్వాతే ఈ టిప్స్ మాకు చాలా బాగా యూజ్ అయ్యాయి. ఆ తర్వాత మీకైతే నేను చెప్తున్నాను. ఎలుకలు అనేటివి ఇంట్లో ఉంటాయి కదండి, అవి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయండి. వడ్లు కానీ బియ్యం కానీ తెచ్చిపెట్టినప్పుడు కానీ, అలాగే వాషింగ్ మిషన్ ఏరియాలో కానీ గార్డెన్లో కానీ ఎక్కడైనా కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ చిట్కాలు అయితే ట్రై చేయండి, తప్పకుండా ఎలుకలు అయితే పారిపోతాయి, లేకపోతే చనిపోతాయి. వాటికైతే ఫస్ట్ టిప్ అండి, పారాసిటమాల్ ఉంటాయి కదండి, వాటి నుండి అయితే నేను రెండు టాబ్లెట్స్ అయితే తీసుకున్నాను. ఈ రెండు టాబ్లెట్స్ని మెత్తని పొడిలాగా దంచుకోవాలి ఫస్ట్. ఈ టాబ్లెట్స్ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇవి చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. మన ఇంట్లో అందరి ఇళ్ళలో ఉంటాయి కదండి, డోలో కానీ పారాసిటమాల్ కానీ. వాటిని అయితే రెండు టాబ్లెట్స్ అయితే తీసుకొని ఈ విధంగా మెత్తని పొడిలాగా అయితే చేసుకోండి. ఇలాగ మెత్తని పొడి అయితేనే మనం వీటిని యూజ్ చేసినప్పుడు పొడి బాగా కలిసిపోతుంది. చూడండి, ఇలాగ పొడి అయిపోవాలి. ఇలాగా పొడి చేసుకున్న దానిని మనం తీసుకోవాలి. దీంట్లోకి చూడండి, రైస్ అయితే కలుపుకోండి. మీరు తీసుకున్న ట్యాబ్లెట్స్ని బట్టి మీరు రైస్ అయితే కలుపుకోండి. ఎన్ని ఉండలు కావాలో అన్ని ఉండలకు సరిపడా రైస్ అయితే కలుపుకోండి. చూడండి, మనం తీసుకున్న రైస్ని పారాసిటమాల్ పొడిని బాగా మెత్తగా కలుపుకోవాలి. చూడండి, మెత్తగా అయిపోవాలండి. మనం ఉండకట్టేదానికి ఎంత మెత్తగా కావాలో అంత మెత్తగా వచ్చేదాకా బాగా నలుపుకోవాలి, మెదుపుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత మనకు ఉండలు అయితే వచ్చేస్తాయి. ఇట్లాగా ఒక రెండు మూడు ఉండలు అయితే కట్టుకోండి. ఇలా కట్టుకున్న తర్వాత మీకు ఎక్కడైతే ఎలుకలు ఇబ్బంది పెడుతున్నాయో ఆ ఏరియాలో ఈ ఉండలను అయితే తీసుకుపోయి పెట్టండి. గార్డెన్లో కానీ, బియ్యం బస్తాల దగ్గర కానీ, వడ్ల బస్తాల దగ్గర కానీ, అలాగే వాషింగ్ మిషన్ ఏరియాలో కానీ, వంటింట్లో కూరగాయల దగ్గర కానీ, ఎక్కడైనా కూడా మీకు ఎక్కడ ఇబ్బంది పెడుతుందో అక్కడైతే ఈ ఉండైతే ఒకటి పెట్టండి. ఈవినింగు మనం నిద్రపోయేటప్పుడు ఇటువంటి ఉండలను అయితే ఒక పేపర్ మీద పెట్టేసి పెట్టేసేయండి. ఇలా పెట్టేసి నైట్ అంతా వదిలేసేయండి. మార్నింగ్ అయితే తీసేసేయండి. ఇలా తీసేసేయడం వల్ల మీ ఇంట్లో కోళ్ళు ఉన్నా చిన్నపిల్లలు ఉన్నా ఇబ్బంది లేకుండా ఉంటుందండి. చిన్నపిల్లలు కోళ్ళు అట్లాంటివి ఉన్న వాళ్ళు రాత్రి పెట్టేసి మార్నింగ్ తీసేసేయడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటాయి. దీన్ని ఎత్తుకుపోయి దూరంగా పడేసేయండి. ఇవి తిన్న ఎలుకలు అయితే చనిపోతాయండి, లేకపోతే ఇంకెప్పుడు మన ఇంటికి రాకుండా పారిపోతాయి. తప్పకుండా అయితే యూజ్ అవుతాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి.
సెకండ్ టిప్ అండి, ఇవి వచ్చి జిల్లేడు ఆకులండి. ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. ఇవి ఎక్కువ వినాయకుడి స్వామి పండగప్పుడు మనం వాడుతూ ఉంటామండి పత్రుల్లాగా. ఈ జిల్లేడు ఆకులు చాలా బాగా యూజ్ అవుతాయండి. ఒక మూడు నాలుగు జిల్లేడు ఆకులు తీసుకోండి. వీటిని చుంచేటప్పుడు జాగ్రత్తగా చుంచుకోండి. వీటి నుండి పాలు అనేటివి వస్తాయి. అవి పైన పడితే దురదలు వస్తాయండి. కళ్ళకు కూడా దూరంగా పెట్టుకోవాలి ఈ జిల్లేడు ఆకులు అనేది. వీటిని తీసుకొని వచ్చిన తర్వాత మీకు ఎక్కడైతే ఇబ్బందిగా ఉందో అక్కడ ఒక మూడు ప్లేసెస్లో నాలుగు దగ్గరలైనా ఎక్కడైనా కూడా ఈ మూడు జిల్లేడు ఆకులను పెట్టేసేసేయండి. అలా పెట్టేసేసి నైట్ పెట్టేసి మార్నింగ్ తీసేసేయండి. ఇలా వరుసగా త్రీ డేస్ కానీ పెట్టారంటే ఇట్లా స్మెల్కి ఎలుకలు అనేటివి దరిదాపుల్లో కూడా ఉండవండి, తప్పకుండా పారిపోతాయి. మళ్ళీ కూడా మనం అటువంటి ఆకులు పెట్టున్నామని ఆ స్మెల్కి అసలు రానే రావు మన ఇంటికి. ఇది అందరికి చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా ఈజీ టిప్ కూడా అందరికి అవైలబుల్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. థర్డ్ టిప్ అండి, ఇవైతే నేను పిడకలండి, ఆవు పిడకలు తయారు చేసి పెట్టుకుంటాను వన్ ఇయర్కి సరిపడా, దేవుడి ఇంట్లో ధూపం వేసుకునే దానికోసం. వీటితో కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎలుకలైతే అసలు రానే రావు. ఈ పచ్చి ఆవు పిడకలని మనం ధూపం వేయకుండా అండి, ఆ ఆవు పిడకలను తీసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసి మీకు ఎక్కడైతే ఎలుకలు వస్తాయో అక్కడ పెట్టేయండి. ఆ స్మెల్కి కూడా అసలు ఎలుకలు అనేది రానే రావు. మీకు ఆవు పేడ కానీ పిడకలు కానీ అవైలబుల్గా ఉంటే ఈ టిప్ కూడా ట్రై చేయండి. ఫోర్త్ టిప్ అండి, చూడండి ఇది వచ్చి స్వీట్ అండి. మీరు ఏ స్వీట్ అయినా తీసుకోండి, నేనైతే సోంపాపిడి తీసుకున్నాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఆ స్వీట్ తీసుకోండి. ఇది వచ్చి సోడా ఉప్పు, అంటే బేకింగ్ సోడా. ఈ బేకింగ్ సోడాని ఈ స్వీట్కి అయితే అప్లై చేయండి. ఈ బేకింగ్ సోడాని ఈ స్వీట్ మొత్తానికి కనిపించకుండా చుట్టూరు పూసేసేయండి. పూసేసి మీకు ఎక్కడైతే ఎలుకలు అనేటివి ఉంటాయో అక్కడైతే పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఆ ఎలుకలు అనేది దీన్ని కానీ తిన్నాయనుకోండి తప్పకుండా చనిపోతాయండి. వాటికి పొట్ట అనేది ఉబ్బిపోయి ఈ బేకింగ్ సోడా వల్ల తప్పకుండా చనిపోతాయి. లేకపోతే స్మెల్ కానీ చూసినా కానీ ఘాటుగా ఉంటుంది కాబట్టి ఇంకెప్పుడు రావు అండి, ఆ దరిదాపుల్లోకే రావు. ఈ టిప్ కూడా ట్రై చేయండి. అందరిలో స్వీట్స్ ఉంటాయి, బేకింగ్ సోడా అనేది ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఫోర్త్ టిప్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ టిప్ ఏ టిప్ యూజ్ అయిందో తప్పకుండా కామెంట్ చేయండి. మన వీడియో కానీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. చూడండి, ఇవి వచ్చి కలరా ఉండలండి. వీటిని అయితే మనం బల్లుల కోసం కూడా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఇంట్లో మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటాయి. మూలలు కానీ కబోర్డ్స్లో కానీ తెచ్చి పెట్టి వేసుకుంటూ ఉంటాం కదండి. వాటిని ఇలా కూడా యూజ్ చేయొచ్చు, ఎలుకల కోసం కూడా యూజ్ చేయొచ్చండి.
ఇవి బల్లులకే కాదండి, ఎలుకలకు కూడా చాలా బాగా పనిచేస్తాయి. మీరు ఇటువంటి కలరా ఉండలను తీసుకొని వచ్చుకొని ఇవి వరుసగా ఒక త్రీ ఫోర్ డేస్ డైలీ పెడుతూ ఉండండి. మీకు ఎక్కడైతే ఎలుకలు అనేది వస్తూ ఉంటాయో అక్కడైతే ఈ కలరా ఉండలు ఒక రెండు మూడు కలరా ఉండలు ఒకే చోట పెట్టి పెట్టేసేయండి. ఘాటైన స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి ఆ కలరా ఉండల్లో. తప్పకుండా ఎలుకలు అనేది పారిపోతాయి. తప్పకుండా అయితే ట్రై చేయండి. సిక్స్త్ టిప్ అండి, టమాటాలు ఉంటాయి కదండి, ప్రతి ఒక్కరి ఇంట్లో టమాటా అనేది ఉంటుంది. ఈ టమాటాతో కూడా ఎలుకలు అనేటివి చనిపోతాయి, పారిపోతాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. చూడండి, ఇలాగా ఒక టమాటాను తీసుకొని ఇట్లాగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని వాటికైతే ఇదిగోండి బేకింగ్ సోడా, ఒక స్పూన్ బేకింగ్ సోడా అనేది ఈ టమాటా లోపల పెట్టేసేయండి. ఇట్లా ముక్కలు చేసాం కదండి, లోపలైతే ఈ బేకింగ్ సోడా అనేది పూసేసేయండి. బాగా పూసేసేసి మీకు ఎక్కడైతే ఎలుకలు ఉంటాయో అక్కడ ఇట్లాంటి టమాటాలను ఇలా కట్ చేసుకొని బేకింగ్ సోడా పెట్టి పెట్టేశారంటే వాటిని కానీ అవి కానీ తిన్నాయంటే తప్పకుండా చనిపోతాయండి, పట్టుబ్బి చనిపోతాయి. బేకింగ్ సోడా అనేది అంత పవర్ఫుల్. ఈ టమాటా అయితే ఎలుకలు అనేది న్యాచురల్గా తింటూనే ఉంటాయి కాబట్టి తప్పకుండా అయితే యూజ్ అవుతుందండి ఈ టిప్పు. లేకపోతే స్మెల్ చూసినా కానీ ఘాటుకి రానే రావండి. తప్పకుండా ట్రై చేయండి. పై అన్ని టిప్పులు మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఏవి చేసినా కానీ నైట్ చేసి మార్నింగ్ తీసేసేయండి. పిల్లలు ఉన్న వాళ్ళు ఏమన్నా జంతువులు కోళ్ళు అట్లాంటివి చాక్కుని ఉంటారు కదండి, వాళ్ళు ఇవి నైట్ తీ నైట్ పెట్టి మార్నింగ్ తీసేసేసి దూరంగా ఎత్తుకుపోయి పడేసేసేయడం వల్ల వాటికి వాటికి ఏమీ హాని లేకుండా ఉంటుందండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్తగా నైట్ పెట్టేసి మార్నింగ్ తీసేసేయండి. దానివల్ల ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. మనం ఎలుకల ప్రాబ్లం నుండి కూడా ఈజీగా బయటపడవచ్చండి. తప్పకుండా అయితే ట్రై చేయండి ఈ టిప్స్ని. ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చింది, ఏ టిప్ యూజ్ అయింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మన వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching Kavya Telugu creation.